సార్ ఒక్కసారి మీ కళ్ళద్దాలు అలా తీసి ఒకసారి అలా పెట్టరా మళ్ళీ? ఆ! ఓకే. రైట్. <laughs> సూపర్. అవును. ఎందుకు కళ్ళద్దాలు ఎందుకు పెడుతున్నారు మీరు?
స్టైల్.
ఇది స్టైలా? ఓకే. ఓకే. <laughs> అంటే మీ కళ్ళల్లో ఆ కసి అవేమి కనబడకుండా పెట్టుకుంటున్నారేమో అనుకున్నా నేను.
అది కూడా అయి ఉండొచ్చు.
అలా ఉందా? ఛాన్స్ ఉందా అట్లా? వండర్‌ఫుల్. మీరు అనసూయ గారి దగ్గర పని చేసారా గతంలో ఏమన్నా? అనసూయ గారి దగ్గర?
లేదు.
నాకెవరో చెప్పారు మీరు గతంలో తన దగ్గర పని చేశారు, జాబ్ చేశారు అని అన్నారు.
లేదు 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 అస్సలు లేదు.
వాళ్ళ ఇంట్లో ఏమన్నా పూజలు చేశారా? ఎట్లా మరి మీకు అనసూయ గారు అంత వీరాభిమాని ఎట్లా అయ్యారు మీరు?
వీరాభిమానం అంటే సెలబ్రిటీస్ అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, ఇది చాలా సహజమైన విషయము.
ఓకే. ఓకే.
హీరోలకి ఫ్యాన్స్ ఉంటారు, హీరోయిన్స్కి ఫ్యాన్స్ ఉంటారు, రాజకీయ నాయకులకి ఫ్యాన్స్ ఉంటారు, సింగర్స్కి ఫ్యాన్స్ ఉంటారు, కమెడియన్కి ఫ్యాన్స్ ఉంటారు.
ఫ్యాన్స్ ఉంటారు. అవును.
బ్రహ్మానందం గారికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు.
అవునవును.
అలాగే సింగర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు.
అయ్యో!
ఈ మధ్యన రవీంద్ర భారతిలో ఎస్పీ గారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది.
ఆయన
చాలామంది అపోజ్ చేశారు, పెద్ద ఫైట్ చేశారు.
హ్మ్.
అయినా సరే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి అభిమానులు ఎంతో పట్టుదలతో ఆయన విగ్రహం పెట్టారంటే ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎంత బలమైనటువంటి వాళ్ళు అనేది తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
ఇక సెలబ్రిటీస్ అంటే చెప్పక్కర్లేదు. ఇంకా రాజకీయ నాయకులు అంటే మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు మన రాజ్యాంగ నిర్మాత అని అందరికీ తెలుసు.
హ్మ్.
ఆయనకు వీరాభిమానులు ఉన్నారు. కొన్ని వేల అంబేద్కర్ సంఘాలు ఈరోజు పనిచేస్తున్నాయి మన దేశంలో.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఎప్పుడైతే అంబేద్కర్ జయంతి వస్తుందో, లేదంటే మరో ఏదైనా అంబేద్కర్ గారికి సంబంధించిన ఒకేషన్ వస్తుందో, వాళ్ళు బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేస్తారు.
అవును.
కొంతమంది పండ్లు పంచుతారు, అన్నదానాలు చేస్తారు, రకరకాల కార్యక్రమాలు చేస్తుంటారు. వీళ్ళెవ్వరు కూడా అంబేద్కర్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కాదు, కలిసిన వాళ్ళు కాదు.
ఓకే.
ఇప్పుడున్న అంబేద్కర్ అభిమానులు ఎవరైనా కలిశారా?
హుహు.
అవకాశమే లేదు. ఆయన ఎప్పుడో చనిపోయాడు చాలా కాలం, ఫ్రీడమ్ వచ్చిన మొదటి డికేట్స్లో చనిపోయాడు.
అవును.
కానీ ఇప్పుడున్న ప్రతి అభిమాని జై అంబేద్కర్ అనే వాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్.
ఎవరైనా అంబేద్కర్ గారి గురించి తప్పుగా మాట్లాడితే ఫ్యాన్స్ ఎట్లా రెవల్యూషన్ ఉంటుందో మీరు చూసి ఉంటారు అనేక సందర్భాల్లో.
అవును.
సో ఈ విధమైనది ఉంటుంది. అలాగే సినిమా హీరోలకి, అంటే నేను కంపేర్ చేయట్లేదు, మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు.
హ్మ్. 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 హ్మ్.
ఒక హీరో ఉంటారు, హీరోయిన్ ఉంటారు. సో వీళ్ళకి ఎలా ఉంటారంటే హీరో అభిమానులు మీరు అందరూ తెలుసండి.
హ్మ్.
ఒక చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయిందంటే, ఒక ప్రభాస్ గారి సినిమా రిలీజ్ అయిందంటే వీళ్ళందరూ కూడా ఇది వేకుజామున లేచి, లేదంటే అర్ధరాత్రి ఆ చలిలో వెళ్ళేసేసి ఆ సినిమాల హీరో వాళ్ళ సినిమాను చూస్తారు.
హ్మ్.
వీళ్ళందరికీ ఏం పని?
హ్మ్.
ఇక్కడ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎంత టికెట్ అయినా పెట్టినాయి.
ఓకే.
వీళ్ళు మనీ మనీ మ్యాటర్ కాదు ఇక్కడ, మనీ is other matter.
హ్మ్.
వీళ్ళు అంత చలిలో వెళ్ళి అంత వెయిట్, కొంతమంది రాత్రి పూట వెళ్ళి సినిమా హాల్ దగ్గర పడుకున్న వాళ్ళు కూడా ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. మరి వీళ్ళు ఇంత అభిమానం ఎందుకుంది?
హ్మ్.
సో ఒక ఒక హీరో హీరోయిన్ ఎవరైనటువంటి సెలబ్రిటీస్కి కూడా అభిమానులు అనేవాళ్ళు సహజంగా ఏర్పడతారు.
ఓకే. ఓకే.
అభిమానులే వాళ్ళ బలం యాక్చువల్గా.
రైట్. రైట్.
ఇంకా మీరు వీళ్ళు తెలుసు కదా ఆటగాళ్ళు.
ఆ!
ఆటగాళ్ళు మీన్స్ ఒక ప్లేయర్స్. ఆటగాళ్ళు అంటే మీరు ఇంకో రకంగా వెళ్ళిపోకండి, ఆటగాళ్ళు కాదు.
<laughs> ఆ ఆటగాళ్ళు కాదా? అచ్చా!
ఒక క్రికెట్ ప్లేయరు Sachin Tendulkar ఉన్నాడు, ఒక ధోని ఉన్నాడు, మరొక రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు కూడా వారి అభిమాన ఫుట్బాల్ ప్లేయర్, దాని గురించి కూడా వారి అభిమాన వారిని తెప్పించారు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళెవరు సచిన్ టెండూల్కర్ కలవలా.
ఓకే.
ఇప్పుడు అభిమానులు వాళ్ళందరి ఇళ్ళలో పెద్ద బొమ్మలు ఉంటాయి. సచిన్ టెండూల్కర్ ఒక ధోని బొమ్మ, ఇప్పుడు లేటెస్ట్ క్రికెటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ బొమ్మలు ఉంటాయి.
ఓకే.
అలాగే ఒక సానియా మీర్జా బొమ్మ చాలామంది ఇళ్లలో ఉంటుంది.
హ్మ్.
అది వాళ్ళ ఫ్యాన్స్, వాళ్ళ అభిమానం అన్నమాట.
సో, మీరు అలాంటి ఫ్యాన్.
సో నేను కూడా ఒక అభిమానిని.
మీరు అంటే
అలాగే అనసూయ గారికి కూడా చాలామంది అభిమానులు ఉన్నారు.
అనసూయ గారు ప్రతి బర్త్‌డేకి ఏమన్నా ప్రోగ్రామ్స్ చేస్తారా మీరు?
చాలామంది కేక్ కేక్ కట్ చేయటం నేనుగా చాలామంది చేస్తారు.
ఆ! మీరు చేసేవాళ్ళు. అచ్చచ్చ!
నేను చాలామందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చాలామంది కూడా అనసూయ గారి పుట్టినరోజు వాళ్ళు ఇంట్లోనే కేక్ కట్ చేస్తారు, సెలబ్రేషన్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ! అచ్చచ్చ! ఓకే.
ఇటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారండి.
మీరెప్పుడు చేయలే?
నేను కూడా చేశాము. కానీ ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే, ఈ విధమైనటువంటి సెలబ్రిటీస్ చేస్తున్న వాళ్ళు ఎవరు కూడా అనసూయ గారిని కొంతమంది కలిసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది కలవని వాళ్ళు కూడా ఉంటారు.
చేసారా?
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారండి.
ఓకే.
మెగాస్టార్ చిరంజీవి గారు ఒక స్టేట్మెంట్ ఇస్తారు. ఆయన సోషల్ సర్వీస్లో చాలా యాక్టివ్ ఉంటారు కాబట్టి, నేను ఇట్లా సోషల్ సర్వీస్ చేస్తున్నా కాబట్టి చిరంజీవి బ్లడ్ బ్యాంక్కి లేదంటే అవసరమైన వాళ్ళకి బ్లడ్ డొనేషన్ చేయండి అనే స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, వెంటనే వాళ్ళ అభిమానులందరూ కూడా చిరంజీవి గారు అభిమానులు బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు.
అవును. చేస్తున్నారు. అవును.
మరి ఎందుకు చేస్తున్నారంటే అదే ఆ ఎఫెక్షన్ ఉంటుంది, చిరంజీవి గారు చెప్పారు కాబట్టి.
సో, ఇప్పుడు అనసూయ గారు ఏం పిలుపిచ్చారు? మీరేం చేశారు?
సో అనసూయ గారు చెప్పినటువంటి విధంగా చేసేవాళ్ళు ఉంటారు, ఉన్న కూడా చాలామంది ఉన్నారు.
అవును. ఆమె మీరేమన్నా చేసారా? ఆమె పిలిపించినయేమన్నా?
ఆ రేంజ్లో ఏం చేయలేదండి, బ్లడ్ బ్యాంకులు అవి ఏం చేయలేదు.
ఓకే. ఆ! ఓకే. ఆ!
సో ఇది వాస్తవం అనమాట. ఇది ఒక అభిమానం. ఎందుకంటే కొంతమంది కలిశారని, కొంతమంది కలవరా అని, ఇక్కడ కొంతమంది మనసులోనే అభిమానం ఉంటుంది.
సరే. అయితే అదంతా ఓకే. ఏ అభిమానినైనా చిరంజీవి గారు దగ్గర తీసుకుంటారు. మంచి చక్కగా తీసుకుంటారు.
అవును అవును.
మరి అనసూయ గారు మిమ్మల్ని ఛీ పో అంటుంది గదా!
అనసూయ గారు ఏంటంటే తను ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ లోనైందనమాట. ఎందుకంటే ఆవిడ మీద కొంతమంది టార్గెట్ చేశారు ఖచ్చితంగా.
ఓకే. ఆ!
ఇప్పుడు అనసూయ గారు ఎప్పుడైతే శివాజీ గారిని వ్యతిరేకించారో, శివాజీ గారు మాట్లాడింది కూడా కొంతవరకు కరెక్ట్ కాదు.
హ్మ్.
ఆయన చెప్పింది ఏంటంటే కేవలము చీరలలో మాత్రమే ఆడవాళ్ళు అందంగా ఉంటారు అనటం ఆయన చెప్పిన పెద్ద తప్పు.
హ్మ్. అచ్చా!
ఎందుకంటే చీరలో మాత్రమే అందంగా ఉండరు, వేరే డ్రెస్సుల్లో కూడా ఆడవాళ్ళు అందంగా ఉంటారు.
ఎట్లా బికినీలు అట్లనా?
బికినీ అనేది ఒక వస్త్రధారణ. అది ఒక స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినప్పుడు బికినీ వేసుకుంటారు, అది కూడా తప్పేం కాదు.
హ్మ్.
స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినప్పుడు లేదంటే ఎక్కడైనా స్నానాలకు వెళ్ళినప్పుడు అక్కడ కొంత వస్త్రధారణ వేరే ఉంటుంది.
హ్మ్.
ఈత కొట్టే వాళ్ళు ఎక్కువ మంది స్విమ్మింగ్ డ్రెస్ వేసుకుంటారు. అలాగే మగవాళ్ళు కడ్రాయలతో దిగుతారు. ఆ లెక్కనైతే చాలామంది మగవాళ్ళు కడ్రాయలు వేసుకొని స్విమ్మింగ్ చేస్తుంటారు.
హ్మ్.
స్విమ్మింగ్ పూల్లో గమనించండి ఎప్పుడైనా, అది అక్కడ కన్వీనియంట్ డ్రెస్ అది.
<chuckles> ఆ!
సో వేరు వేరు వాటికి వేరు వేరు వస్త్రధారణ ఉంటుంది. ఇప్పుడు ఒక గుడికి వెళ్తే ఇప్పుడు సాంప్రదాయబద్ధంగా వస్త్రధారణ ఉంటుంది.
ఇప్పుడు అనసూయ గారు మీకు ఏ ఏ డ్రెస్‌లో ఇష్టం?
అనసూయ గారు అన్ని డ్రెస్సుల్లో బాగానే ఉంటారు. ఆమె అన్ని డ్రెస్సులు ఆమె ఒక స్టార్ యాంకర్ ఆమె, ఆమె ఒక స్టార్ యాంకరు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మామూలుగా అంతకుముందు యాంకర్ అంటే ఒక మామూలుగా చూసేవాళ్ళు, అంత ఎక్కువ వాల్యూ కూడా ఉండేది కాదు.
ఎందుకుండేది కాదండి.
అనసూయ గారు ఎప్పుడైతే జబర్దస్త్కి వచ్చిందో ఆమె గ్లామరస్ పెంచింది.
హ్మ్.
ఇప్పుడు ఆ గ్లామర్గా ఉండి ఒక గ్లామరస్ యాంకర్ కూడా ఉండొచ్చు అనేటువంటిది ఆమె తెలియజేసింది.
హ్మ్. హ్మ్. గతంలో ఝాన్సీ లాంటి వాళ్ళు గొప్ప గొప్ప యాంకర్స్ ఉండేవాళ్ళు గదా!
ఉండొచ్చు, కానీ వాళ్ళ యొక్క వస్త్రధారణ కానీ వాళ్ళది వేరే ఉండేది.
హ్మ్.
ఎందుకంటే ఈ ఫ్రస్ట్రేటెడ్ లేడీస్ కొంతమంది ఉంటారు, వాళ్ళందరూ అందమైన ఫ్రస్ట్రేటెడ్ లేడీస్ చాలామంది ఉంటారు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే సినిమాలో హీరోయిన్ అవ్వాలని ట్రై చేస్తుంటారు, కానీ సినిమాలో హీరోయిన్ అవ్వాలంటే అంత ఈజీ కాదు.
హ్మ్. ఓకే. హ్మ్.
లక్ కూడా ఉండాలి, ప్లస్ రికమెండేషన్ కూడా ఉండాలి.
ఓకే. ఓకే. ఓకే.
రికమెండేషన్ ఉన్న వాళ్ళే హీరోయిన్స్ అవుతారు, లేదంటే చాలా కష్టం.
ఇప్పుడు అనసూయ గారు ఒక ఫ్రస్ట్రేటెడ్ లేడీ. హ్మ్.
ఎవరైతే ఈ హీరోయిన్స్ అవ్వలేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక యాంకర్గా వెళ్తారు. ఎక్కువ మంది యాంకర్గా కూడా ఇండివిజువల్ రికగ్నైజేషన్ వస్తుంది.
ఓకే. ఆ! ఓకే.
అక్కడ మామూలు యాంకర్ అంటే ఒక మామూలుగా కాకుండా వాళ్ళు కూడా కొంచెం గ్లామర్గా, ఒక హీరోయిన్ ఎట్లా గ్లా హీరోయిన్ అంటే ఎందుకు గ్లామర్గా ఉంటుందని కదా, గ్లామర్గా ఉంటుంది, అందం ప్రదర్శిస్తుంది, చక్కగా ఉంటుందని.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఒక యాంకర్ కూడా తన అందాన్ని ప్రదర్శిస్తూ గ్లామరస్గా ఉండొచ్చు, ఫ్యాన్స్ సంపాదించవచ్చు అని నిరూపించింది అనసూయ గారు.
హ్మ్. హ్మ్.
అనసూయ గారు వచ్చిన తర్వాత ఈ రోజున చాలామంది అమ్మాయిలు అనసూయని ఆదర్శంగా తీసుకుంటున్నారు.
ఇప్పుడు మీరు మీకు మీకు ఆమెలో నచ్చేదేంటి?
వాళ్ళు కూడా యాంకర్ అవుదాం అనుకుంటున్నారు.
అనసూయ గారిలో నచ్చేదేంటి?
ఎవరు? ఆమె చాలా పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది, తన ఇండివిజువాలిటీ ఉంటుంది.
హ్మ్. ఎక్కడండి ఆంటీ అంటే కుక్క తిట్లు తిడతది అందరిని. అదేం పాజిటివ్ యాటిట్యూడు?
అవునండి, ఆ మనిషిని అనకూడదు కదా. ఆమె ఒక ఆమె ఒక సినిమా ఫీల్డ్లో నటిస్తున్న వ్యక్తి, ఒక యాంకర్గా చేసింది, చక్కగా మంచి గొప్ప పేరు వచ్చింది.
ఏంది ఆంటీ అంటే తప్పేంటి? ఆంటీ అంటే తప్పేంటి? ఆ!
ఒక జబర్దస్త్ షో సూపర్ హిట్ అవ్వడానికి అనసూయ గారు ఒక కారణం.
హ్మ్.
మరి అంత హిట్ అయిందంటే అనసూయ గారే కారణం, వాస్తవం, అది ఒప్పుకుంటారు.
హ్మ్. ఎందుకు ఇప్పుడు ఆమె లేకుండా నడుస్తుందిగా బ్రహ్మాండంగా.
ఇప్పుడు లేకుండా ఇంకా వాళ్ళు చేసిన బేస్ మీద నడుస్తున్నది. కానీ అనసూయ గారు గారు రోజా గారు, నాగబాబు గారు వాళ్ళ కాంబినేషన్ కాంబినేషనే.
అచ్చచ్చ! హ్మ్.
రోజా గారి కోసమే చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు జబర్దస్త్.
హ్మ్. హ్మ్. మీరు? మీరు అనసూయ గారి కోసం చూసేవాళ్ళా?
నేను కూడా నేను అనసూయ గారి కోసం చూసేవాళ్ళు ఉన్నారు, నేను కూడా ఒకడిని అందులో.
హ్మ్.
అనసూయ గారి యాంకరింగ్ కూడా ఆమె చేసే stylish dress, latest trends follow అవుతారు ఆమె.
అచ్చచ్చ!
లేటెస్ట్ ట్రెండ్స్ ఫాలో అవడం, లేటెస్ట్ ఫ్యాషన్ డ్రెస్ వేసుకోవటం, సో డ్యాన్స్ వేయటం కానీ, ఆ పంచులు కానీ.
హ్మ్.
సో ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ వీళ్ళందరూ వేసే పంచులు కామెడీ బీట్స్ ఉంటాయి, స్కిట్స్ ఉంటాయి, అవి చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
కేవలం రోజా గారి కోసం చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, నాగబాబు గారి కోసం చూసేవాళ్ళు కొంతమంది, ఇవన్నీ కలిసి సూపర్ హిట్ అయింది.
ఆ!
So అనసూయ గారు ఖచ్చితంగా ఒక కారణము.
okay.
చాలామంది ఇప్పుడు ప్రజెంట్ లేడీస్లో అనసూయ గారిని ఆదర్శంగా తీసుకుంటారు. ఎందుకంటే ఒక యాంకర్గా అవుదాం, యాంకర్ అయిన తర్వాత మేబీ సినిమా ఫీల్డ్లో కూడా వెళ్ళ వెళ్ళొచ్చు, అవకాశం ఉండొచ్చు.
హ్మ్. ఎవరు?
చాలామంది ఇప్పుడు అమ్మాయిలు సినిమాలో హీరోయిన్ కాలేని వాళ్ళు యాంకర్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
యాంకర్ అయితే అదొక రూట్లా కనిపిస్తుంది చాలామందికి.
ఆ!
అందులో గ్లామరస్ యాంకర్, గ్లామర్గా ఫ్యాషన్గా స్టైలిష్గా యాంకర్గా కనబడితే చాలామంది ట్రై చేస్తుంటారు.
ఇంకా అట్లా ఎవరున్నారు ఇంకా అనసూయ గారిలాగా?
ఇప్పుడు ప్రయత్నాలు చాలామంది ఉన్నారండి అట్లా గ్లామరస్ ఉందా అని ఒక రూట్ లాగా అవ్వచ్చు అవ్వకపోవచ్చు తర్వాత విషయం, కానీ వాళ్ళకి they they will get individual recognition.
హ్మ్. అచ్చచ్చ! ఓకే. ఆ! Right. మీరు ఒక సందర్భంలో అనసూయ గారి సామాన్లు నాకిష్టం అన్నారు. అదేం మాట మరి?
సామాన్లు అనేటువంటి పదము కూడా శివాజీ గారు అనేటువంటి ఆయన క్రియేట్ చేశారు.
<laughs>
వాస్తవానికి కొంతమంది తప్పు అన్నారు, కొంతమంది కరెక్ట్ అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ!
ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ ఇక్కడ వరకు ఇక్కడ వరకు లేడీస్ డ్రెస్ వేసుకొస్తున్నారు, నిధి అగర్వాల్ ఇక్కడ వరకు డ్రెస్ వేసుకురావటం వల్ల ఆవిడ మీద అటాక్ జరిగి అందరూ ఫ్యాన్స్ దగ్గరికి వచ్చారు, లేదంటే అటువంటి పరిస్థితి రాలేదేమో అని ఆయన చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
దానికి చాలామంది ఇగో దెబ్బతిన్నది, హీరోలు కూడా ఫీల్ అయ్యారు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే చాలామంది హీరోలకు కూడా అటువంటి పరిస్థితి ఎదురవుతుంది.
హ్మ్.
బాలకృష్ణ గారు చూడండి, రీసెంట్గా ఆయన పైన ఒక కండువా కూడా వేసుకొచ్చాడు అఖండ ఫంక్షన్ సందర్భంగా.
హ్మ్. అవును.
చాలామంది అభిమానుల దగ్గరికి వచ్చారు, ఆయన కండువా లాగేశారు ఒకళ్ళు. సో ప్రభాస్ గారు ఇప్పుడు రీసెంట్గా చూడండి, అనిల్ రావిపూడి గారు మెగా ఫ్యాన్స్కి భయపడి పారిపోతున్నాడు.
ఆ!
ఎందుకంటే అనిల్ రావిపూడి గారు నిన్న కనబడితే మెగా ఫ్యాన్స్ అందరూ ఆయన బలవంతంగా లాక్కెళ్ళి ముద్దెట్టారండి ఆయనకి.
ఆ!
ఆయన ఈ ఫంక్షన్లో చెప్పినాడు మొన్న, నిన్న రాత్రి మొన్న.
ఆ!
సో మెగా ఫ్యాన్స్ అంటే అనిల్ రావిపూడి గారు భయపడుతున్నారు, ఎందుకంటే బలవంతంగా లాక్కెళ్ళి ముద్దెట్టుతున్నారు, నాకు ఎంతమంది ముద్దులు పెడతారో ఏమో అన్నట్టు ఆయన మాట్లాడాడు.
ఆ! హ్మ్. ఆ!
సో ఇది వాస్తవం. అనిల్ రావిపూడి గారు ఏమైనా ఎక్స్పోజింగ్ చేయలేదు కదా, మరి అనిల్ రావిపూడి గారిని ఎందుకు లాక్కెళ్ళి ముద్దులు పెడుతున్నారు మెగా ఫ్యాన్స్?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తమ అభిమాన హీరోకి సక్సెస్ ఇచ్చాడు, అదే స ప్రేమ.
అంటే ఎక్స్‌పోజింగ్ చే ఓకే. ఓకే. ఆ!
అలాగే ఒక ఒక సెలబ్రిటీకి తన ఫ్యాన్స్ మీద ఎంత అభిప్రాయం, ఎంత ప్రేమ ఉంటుంది అనేది మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పుడు లేటెస్ట్గా నిరూపించారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన శివ శంకరవరప్రసాద్ గారి సినిమా రిలీజ్ అయింది.
హ్మ్. చూసారా సినిమా చూసారా?
ఆ సినిమా ఆ సినిమా చూశానండి.
ఎలా ఉంది?
శివశంకర వరప్రసాద్ గారిలో ఒక సీనియర్ మెగాస్టార్ గారు తన అభిమానుల కోసం ఎంత కష్టపడతారు అనేది అందులో నిరూపించారు. ఆయన కనబడింది.
ఓకే.
ఎందుకంటే ఒక అభిమానులు ఏ విధంగా తమ ప్రేమను తమ స్టార్ కోసం పెడుతున్నారో, వాళ్ళు అర్ధరాత్రి సినిమా అయినా, బెనిఫిట్ షో అయినా, వేకోజాన్ సినిమా ఆయన వచ్చి చూ ఎట్లా చూస్తున్నారో, మెగాస్టార్ చిరంజీవి గారు నిజంగా కూడా తన అభిమానుల కోసం తన ప్రేమను ప్రదర్శించారు ఆ సినిమాలో.
హ్మ్.
అది మనకు కనబడుతుంది.
ఓకే.
ఎలా అంటే ఒక పాట ఉంటుంది, ఆ పాటలో మెగాస్టార్ చిరంజీవి గారు ఇట్లా డింగ్ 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 అనే పాట ఉంటుంది కదా, అది వేశారు.
హ్మ్. అవును. ఆ!
తర్వాత రామ్మ చిలకమ్మ అని ఆ స్టెప్ అయిపోయారు, ఆహా ఇది కాదు, ఇంకో స్టెప్ వేసి ఆహా ఇది కాదు, ఇట్లా నాలుగైదు స్టెప్పులు సూపర్ హిట్ స్టెప్పులు చూపించి తన అభిమానులకు ఇష్టం అని చెప్పేసి మరొక కొత్త స్టెప్ వేస్తారు. ఇట్లా మొబైల్ ఫోన్ లైట్ వెలిగించి తిప్పుతూ కూడా వేస్తారు, అందరూ చూసే ఉంటారు.
హ్మ్. అవునవును.
ఇంకా అతను మీసాల పిల్ల పాటలో అద్భుతమైన స్టెప్స్ వేశారు.
హ్మ్.
ఆయనకు అంత కష్టపడాల్సిన అవసరమే ఉంది అసలు?
హ్మ్.
మెగాస్టార్ చిరంజీవి గారు ఏమైనా డబ్బుల కోసం చేస్తున్నారా సినిమా? ఆయన డబ్బులు అసలు అవసరమే లేదు మెగాస్టార్ చిరంజీవి గారికి. మన మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సీ ఒక సీనియర్ సిటిజన్ ఆయన.
అయినా వంద కోట్లు ఇచ్చారంటగా. వంద కోట్లు. హ్మ్.
మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సీనియర్ సిటిజన్, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అయినా కూడా
షా మీరు ఆ మాట అనకండి. అభిమానులు ఊరుకోరు.
వాస్తవం, నేను ఎప్పుడు ట్రూత్కే, మా మా అనసూయ గారు చెప్పింది కూడా సత్యం పలకాలి అని.
ఆ! హ్మ్.
సీనియర్ సిటిజనే కదా మెగాస్టార్ చిరంజీవి గారు.
ఆ!
చాలామంది హీరోస్ సీనియర్ సిటిజన్సే. అంటే వాళ్ళకు ఉన్నటువంటి బేస్ వల్ల వాళ్ళంతా చాలా ఈజీనెస్తో ఆయన అంత స్టెప్పులు వేసేది, నటించేది ఎవరి కోసం?
ఓకే. హ్మ్.
డబ్బు కోసం కాదు. ఒక రజనీకాంత్ గారికి డబ్బులు అవసరం లేదు, మెగాస్టార్ చిరంజీవి గారికి డబ్బులు అవసరం లేదు, విక్టరీ వెంకటేష్ డబ్బులు అవసరం లేదు.
సరే, సరే. అది ఓకే. అది ఓకే.
ఫ్యాన్స్ కోసం ఇంత కష్టపడతానని చెప్తున్నా.
ఆ! అది ఓకే. ఇప్పుడు అనసూయ గారి
ఫ్యాన్స్ కోసము ఆ స్టెప్పులు వేసి అలరిస్తున్నారు.